ఉత్తర భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు. ఉత్తరప్రదేశ్కి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. దక్షిణ భారతదేశంలో దక్షిణాది యోగిగా పవన్ కళ్యాణ్ని చూస్తోంది భారతీయ జనతా పార్టీ. తమ పార్టీకి చెందిన వ్యక్తి కాకపోయినప్పటికీ పవన్ కళ్యాణ్ ఎజెండాను కానీ, సైద్ధాంతికంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి విధానాలను కానీ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం పట్ల భారతీయ జనతా పార్టీ చాలా ముచ్చటపడిపోతుంది. ప్రధానంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ వర్గాలు కావచ్చు, పవన్ కళ్యాణ్ని ఒక ఐకానిక్ ఫిగర్గా తమ భావజాల ప్రచారానికి ఉపయోగ స్వచ్ఛందంగా ఉపయోగపడేటటువంటి ఒక సెలబ్రిటీగా ఆయన్ని చూస్తూ వస్తుంది. ఇప్పుడు మనం ఇటీవలే చూసాము, ఆయన తమిళనాడు వెళ్ళి మురుగన్ వేడుకలో పాల్గొనడము, ఆ సందర్భంగా ఆయన ఇచ్చినటువంటి స్పీచు, మతాల మధ్య ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి కోణాలను, హిందూ మతాన్ని కించపరిచే విధంగా, చిన్నచూపు చూసే విధంగా మెజార్టీ హిందూ మతం ఉన్నటువంటి దేశంలో జరుగుతున్నటువంటి ప్రచారాన్ని కానీ, ఇతర మతాల పట్ల తనకు ఉండేటటువంటి భావన, అభిప్రాయం కానీ ఆయన వ్యక్తం చేయడము, ఇది ఒక రకంగా ఆర్ఎస్ఎస్ అండ్ బీజేపీ ఫిలాసఫీని హండ్రెడ్ పర్సెంటేజ్ ఓన్ చేసుకున్నటువంటి ఒక పొలిటికల్ లీడర్గా పవన్ కళ్యాణ్ని చూస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ని ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన్ని కేంద్ర ప్రభుత్వంలోకి, కేంద్రంలోకి తీసుకుని దక్షిణాది మొత్తానికి కూడా ఒక స్టార్ క్యాంపైనర్గా, సెలబ్రిటీగా వాడుకోవాలి అనేటటువంటి భావన ఇప్పటికే భారతీయ జనతా పార్టీలో నెలకొని ఉంది అనేటటువంటి ప్రచారం సాగుతూ ఉంది. ఇందుకు కొన్ని ఉదాహరణలు కూడా చెబుతూ వస్తున్నారు. ప్రస్తుతం చూస్తే కనుక భారతీయ జనతా పార్టీకి తమిళనాడులో అన్నాడీఎంకే, తర్వాత చూస్తే కనుక జేడీఎస్ కర్ణాటకలో మిత్రపక్షాలుగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో మిత్రపక్షంగా ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని కాదని ఏమీ చేసే పరిస్థితి భారతీయ జనతా పార్టీకి లేదు. కానీ కర్ణాటకలో మాత్రం భారతీయ జనతా పార్టీ పెద్ద పార్టీ, జేడీఎస్ ఒక ఉపపక్షంగానే చూడాల్సి ఉంటుంది. అన్నాడీఎంకే పెద్ద పార్టీ అయినప్పటికీ కూడా టర్మ్స్ అండ్ డిక్టేట్ చేయగలిగినటువంటి స్థితిలో తమిళనాడుకు మాత్రం బీజేపీ ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఉండి ఒత్తిడి చేసేటటువంటి స్థాయిలో ఉండడము, అన్నాడీఎంకే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండడంతో ఆ బలం అయితే అక్కడ ఉంది. ఇప్పుడు చూస్తే కనుక జనసేనగా ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతారా పవన్ కళ్యాణ్ అంటే తెలుగుదేశం ఒక బలమైనటువంటి శక్తిగా ఉంది. తెలుగుదేశంతో ఏమాత్రం విభేదాలకి కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీక్ అయినా, జగన్మోహన్ రెడ్డికి జైలు శిక్ష పడినా నెక్స్ట్ ఎలక్షన్స్లో కనుక ఆయన పోటీ చేసే అవకాశం కూడా ఉండదు. అందువల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో జనసేన బీజేపీ ఇండిపెండెంట్గా వెళ్ళేటటువంటి అవకాశం కూడా లేదు. కనుక ఈ pawan kalyan స్థాయిని పెంచడము, ముఖ్యమంత్రితో సమస్థాయి అంటే కేంద్ర మంత్రిగా తీసుకుంటే కనుక స్టేచర్ దృష్ట్యా కానీ ప్రోటోకాల్ రీత్యా కానీ సీఎం తోటి దాదాపు సమానంగా ఉంటారు. అవకాశం వచ్చినప్పుడు ఆయన మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావడానికి అవకాశం ఉంటుంది తప్ప ఇప్పుడు సెకండ్ ప్లేస్లోనే ఉంటారు కనుక అందులోని తమిళనాడు, కర్ణాటక, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్లో ప్రచారానికి pawan kalyan మహారాష్ట్రతో సహా ఉపయోగపడతాడనే అంచనాలు ఉన్నాయి. వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్ కూడా జరగాల్సి ఉంది, తర్వాత తమిళనాడు ఎలక్షన్స్ జరగాల్సి ఉంది. ఈ రెండింటిలోని తెలుగు వాళ్ళ సంఖ్య, పవన్ కళ్యాణ్కి ఉండేటటువంటి ఇమేజ్, వీటి దృష్ట్యా ఆయన్ని అక్కడ ఐకానిక్ ఫిగర్గా వాడుకోవాలి అంటే చాలా పెద్ద ఎత్తున pawan kalyan మీద హోప్స్ పెట్టుకుంది భారతీయ జనతా పార్టీ. ఇంకోవైపు చూస్తే కనుక నిజానికి ఈ ప్లాన్ దాదాపు ఏడాది కాలంగానే, అంటే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా pawan kalyan మీద కేంద్రం తర్జన భర్జనలు పడుతుందని తెలుస్తుంది. అందువల్లనే నాగబాబుకి నిజానికి pawan kalyan సోదరుడు నాగబాబుకి రాజ్యసభ సీటు లేదంటే ఏదో ఒక ఎంపీ స్థానం ఇచ్చి కేంద్రంలోకి తీసుకో కేంద్రంలో పెట్టుకోవాలని అనుకున్నప్పటికీ అసలు కేంద్రంలోకి నాగబాబు వెళ్ళడం కంటే కూడా pawan kalyan కేంద్రంలోకి రావడం వల్లే pawan kalyan స్థాయి పెరుగుతుంది, అదే సమయంలో కేంద్రానికి ఉపయోగపడతారు, ప్రధానమంత్రితో నేరుగా సంప్రదించేటటువంటి అవకాశం ఉంటుంది కనుక నాగబాబు మాత్రం ఎమ్మెల్సీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లోనే ఆపేశారు. తర్వాత pawan kalyan ఒక రెండు మూడేళ్ల పాటు, అంటే ఒకటి రెండు సంవత్సరాలు కనీసం పరిపాలనా తీరు, ప్రభుత్వ వ్యవహారాలు ఇవన్నిటి మీద అవగాహన పెంచుకునే వరకు మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉంటారు. తర్వాత ఆయన కేంద్ర స్థాయికి వెళ్ళి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్యాబినెట్లో చేరతారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం నాగబాబు అంటే జనసేనలో నాగబాబుకు మాత్రం మంత్రి పదవి ఇస్తారు. అందుకనే నాగబాబును మంత్రి పదవి ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు ఆఫర్ ఇచ్చినప్పటికీ వాయిదా పడడానికి ప్రధాన కారణము ఇద్దరు సోదరులు ఇద్దరు ఉండడం అనేది మంచిది కాదనేటటువంటి ఒక భావన ఒకటి, తర్వాత కేంద్రంలోకి వెళ్ళిపోవాలి అనేటటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్కి ఉంది. అందుకు నరేంద్ర మోడీయే స్వయంగా పూనుకుని ఆయన్ని అడిగినట్లు కొంతకాలం తర్వాత వస్తానని చెప్పినట్లుగా జనసేనలో అంతర్గతంగా చర్చ నడుస్తోంది. కేంద్రంలోకి వెళితే కనుక ఆంధ్రప్రదేశ్ కూడా ప్రయోజనదాయకంగా ఉంటుందని చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా అభిప్రాయపడుతున్నారు. నిధులు ఇతరత్ర అనేక సమీకరణలకు సంబంధించి ఇప్పుడు కేంద్రంలో తెలుగుదేశం పార్టీ తరపున కానీ బీజేపీ తరపున కానీ ఉన్నటువంటి వాళ్ళు మంత్రుల స్థాయిలో ఉన్నప్పటికీ ప్రధానమంత్రితోటి అమిత్ షా తోటి నేరుగా మాట్లాడి తెచ్చేటంత స్థాయి కానీ అంతటి చనువు చొరవ కానీ వాళ్ళకి లేదు. పవన్ కళ్యాణ్కి మాత్రం ప్రధానితో ఉన్నటువంటి ఇంటిమసీ, ఆ క్లోజ్నెస్, ఏదైనా అడగగలిగినటువంటి ధైర్యం ఇది ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడుతుందని తెలుగుదేశం భావిస్తుంది. అంతేకాకుండా pawan kalyan ఉన్నంతకాలం కూడా ఎలివేషన్, లోకేష్ ఎలివేషన్ కూడా తక్కువగానే ఉంటుంది. లోకేష్ నెంబర్ త్రీగానే ఉంటాడు తప్ప నెంబర్ టూ కాలేడు. అందువల్ల pawan kalyan కేంద్రానికి వెళ్తే నిజానికి లోకేష్ నెత్తి మీద నీళ్లు పోసినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్కి ఆలోచనలు వేరేగా ఉన్నాయి. జాతీయ స్థాయిలో తాను పాత్ర పోషించాలని అనుకుంటున్నాడు. ఇమ్మీడియట్గా వెంటనే ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన కానీ ఆశ కానీ అతనికి లేదు. జాతీయంగా భారతదేశం కోసం తాను పోషించాల్సిన పాత్ర చాలా ఉంది అని pawan kalyan మనసా వాచ ఆశిస్తున్నాడు అనేటటువంటిది జనసేన చెప్తున్నటువంటి సమాచారం. అందువల్ల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర ఉన్నటువంటి పలుకుబడి, పరపతి, తనకు ఉండేటటువంటి ఆశయము, వీటన్నిటి దృష్ట్యా జనసేన అస్తిత్వాన్ని కాపాడుకుంటూనే కేంద్రానికి వెళ్ళడానికి తగినంత సరంజామా, తగిన ముహూర్తం కోసం pawan kalyan వేచి చూస్తున్నాడు అనేటటువంటిది జనసేన అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. అందుకే ఆయన తమిళనాడు వెళ్తున్నారు. తర్వాత ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ఎలక్షన్, ఖరగ్పూర్ ఇతరత్ర ప్రాంతాల్లో తెలుగు వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు. మమతా బెనర్జీని ఢీకొనడం అనేది చాలా పెద్ద ఎఫర్ట్గా భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ ఇయర్ జరగనున్న ఎలక్షన్లో భావిస్తుంది. అందువల్ల pawan kalyan తురుపు ముక్కగా వాడుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే కనుక కేంద్రంలో తమ వద్ద ఉంటే కనుక నాలుగైదు రాష్ట్రాల్లో ఈయన ప్రచారం ఉపయోగపడుతుంది, కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖను ఇవ్వచ్చు అనే భావన భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంలో ఉంది. pawan kalyan కూడా అందుకు సానుకూలంగానే ఉన్నాడు. కానీ పరిపాలనాపరమైనటువంటి అనుభవం కొంతకాలం కావాలి కనుకే జనసేనని రాష్ట్రంలో స్థిరపరచడము, పరిపాలనా పరంగా ప్రభుత్వం మీద ముద్ర వేయడము, దీని దృష్ట్యానే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. ఒక స్థిరమైనటువంటి జనసేనకు సంబంధించినటువంటి ఓటు బ్యాంక్ కానీ, జనసేన రాజకీయ పార్టీగా స్థిరపడడం కానీ జరిగిన తర్వాత మాత్రం ఖచ్చితంగా జాతీయ స్థాయిలో తాను పాత్ర పోషించడానికి కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ మంత్రివర్గంలో చేరతారు అనేటటువంటిది జనసేన పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ.